ఆ బిడ్డ అత్తగారింటి కాడ బతకంగా మన మోకాళ్ళు ముందడికాయి, మగ చేతులు ఎనకకాయి, గడాంచన పడి మన ప్రాణం వెళ్ళిపోతే, మన ప్రాణం పోతే, మన ప్రాణం పోతే మన సావు మతలావు ఏడు అవతల ఉన్న మన బిడ్డకి ఏర్పాటైతే ఆ బిడ్డ గొడవలు చేత పట్టుకొని పొలం కొయ్యవైన కారణం, పత్తిగలవైన కారణం మన సావు మతలావు మన బిడ్డకి ఏర్పాటైతే ఈ సేళ్ళల్లా బిడ్డ, సిలికల్లా బిడ్డ, చేతులున్నా బారి చేతులు వదిలిపెట్టి గిద గిద బిడ్డ ఇంటి కూరి కచ్చి గిద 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 ఇంటి కూరి కచ్చి బిడ్డ చేతుల 10 రూపాయలు లేకపోతే దెబ్బ పక్కింటికి పోయి పక్కింటి తల్లిని అవ్వ నా అవ్వయ్య ప్రాణం పోయింది, నా చేతుల 10 రూపాయలు లేవు, రేపు కూరగాయలు వేసి మీ అప్పులు ఏర్పుకుంటారా అని మరి కోరి బిడ్డ ఏడు వాడాలెల్లా ఏడు వాడాలెల్లా ఏడుచుకుంటా బిడ్డ, బిడ్డ ఎల్లి వచ్చి మన మీద వాడి ఏడబోతివి అవ్వా, ఏడబోతివి నానా, గుల్లెడు వేగుల్లా నన్ను అన్నవా అవ్వా, కానీ భూమి వేసి నా కష్టమేమి చూసి వెళ్ళిపోతీవాని మన బిడ్డ రాదు. ఒక్కొక్క బిడ్డ మన బిడ్డ మన మీద పడి కొడుకన బిడ్డ నవ్వుకొని గింజలేరుక ముక్కినట్టుగా మన బిడ్డలు ఇచ్చుకుంటే ఏడితే ఈ బిడ్డలా కన్నిల్లే మన ఎదా మీనా పడితే ఆ సచ్చిన మన జీవి స్వర్గమందే నాదా గట్ల ఏడిసేటి బిడ్డ మనకు లేకపాయే.
బామా
ఎంతటి మగవారికైనా ఎంత దుఃఖం వచ్చినా నాదో రెండు గల్ల సందన తల పెట్టుకొని నాలుగీతలు గీతలు గాని మోగోడు గొల్లెత్తి ఎడవడయ్యా.
బామా
నాద గట్ల ఏడు బిడ్డ మనకు లేదు. ఆడవిలతోటే సుట్టిరికం అంటారు, ఆడవిలతోటే బంధువుతం అంటారయ్యా.
ఇవల్ల ఆత్మగల్లా రాజారం గ్రామముల నాదా,
బామా
రాజారం గ్రామముల మరి ఆత్మగల్ల వాళ్ళు జక్కుల వారి ఇళ్ళల్లా ఆ తండ్రి ఐలయ్య అనుకున్నాడు.
కన్న తండ్రి ఐలయ్య.
నాకు కొడుకులు, నాకు బిడ్డలు, నాకు కోడళ్ళు, నాకు అల్లుళ్ళు, నాకు మనవలు మనవరాళ్ళు అనుకున్నాడు. తన భార్యకు దూరం అయ్యి ఐలయ్య ఉన్నన్ని రోజులు భర్తకు కష్టం అత్త భార్య శాంతవ్వ, భర్త కష్టం అత్త భార్య, భార్య భర్తలు ఒక్క ఇంటిలోన ఒకల కట్టం అత్త ఒకల తోడి చెప్పుకున్నారయ్యా. నా భార్య శాంతవ్వ, భార్య శాంతవ్వ, నేనెళ్ళిపోతన్నా బాకి తీరే బామా, నా రుణము తీరే బామా, నేనెళ్ళిపోతన్నా. అల్లుడా వెంకటయ్యా మామనెళ్ళిపోతన్నా, నా బిడ్డ రావే బిడ్డో, బిడ్డనే కౌరవ్వా, అవ్వను ఓ బిడ్డ కౌరవ్వ.
అయ్యయ్యో
మీ అవ్వ పైన బిడ్డు, మీ అవ్వను తీసి మీ చేతులు పెట్టిపోతన్నానమ్మా. నా బిడ్డ రావే బిడ్డ, బిడ్డనే కౌరవ్వా, నేనెళ్ళిపోతన్నా, నా బాకీ తీరింది, నా బిడ్డ రావే బిడ్డ, బిడ్డనే ఎల్లవ్వా, మీ తండ్రి బాకి తీరుతందే ఎల్లవ్వో.
అయ్యయ్యో
మీ అవ్వ కష్టం వచ్చిందని మీ అవ్వ కష్టం అడుగుండి సుఖం అడుగుండి ఏడిన్న పిల్లి కూర అవుతుంది మీ అవ్వ, ఏడుకోళ్ళ సిబ్బైతుంది బిడ్డో. నేను మీ కష్టం అడిగరాను, మీ సుఖం అడిగరానవ్వ. నా అల్లుడా మల్లయ్యా, నా బిడ్డ ఎల్లవ్వా, అల్లుడా యాకయ్యా, నేనెళ్ళిపోతన్నా, నేనెళ్ళిపోతన్నా, నా బిడ్డ ఏషవ్వా, ఓ బిడ్డో, ఓ చిన్న బిడ్డ, మీ అవ్వను మనసు ఉండకుండ్రే బిడ్డు. నేనున్న నాటి మీరు మనసు ఉండకుండే అవ్వా. రేపు తెల్లారినాక మీ పిల్లగల్ల తీసుకోని బిడ్డు, మీరు మీ ఇళ్ళకు పోతా అంటే బిడ్డు, ఓ బిడ్డలారా ఇక మీ ఇళ్ళకు మీరు పోతారు, నన్ను మరిచిపోకుండ్రి బిడ్డ అని మీకెదురుగా తిరిగి మీ అవ్వ కోతి కోతి దండాలు పెట్టుకుంటే మీ అవ్వ ఎడుతుంది. మీ ఏడు అవ్వకే రంబు ఏపుంది, మీరు నెలకొక్కసారి అవ్వరు చూసి పోర్రి, మీ అవ్వరు చూసి పోర్రి, అవ్వ కట్ట అడుగుండ్రి, మీరు అవ్వ సుఖ అడుగుండ్రి, అయ్యరు పోతన్నా అయ్యో కొడుకుల్లారా, గత రేపు మనమే నానా మనము చచ్చిపోతే ఏడు బిడ్డ మనకు లేక బాయ బిడ్డ రావే బిడ్డ, బిడ్డనే ఎల్లవ్వా, మీ తండ్రి బాకి తీరు తండ్రి ఎల్లవ్వో.
అయ్యయ్యో.
మీ అవ్వ కష్టం వచ్చిందని మీ అవ్వ కష్టం అడుగుండి సుఖం అడుగుండి. ఏడిన్న పిల్లి కూర అవుతుంది మీ అవ్వ, ఏడుకోళ్ళ సిబ్బైతుంది బిడ్డో. నేను మీ కష్టం అడిగరాను, మీ సుఖం అడిగరానవ్వ. నా అల్లుడా మల్లయ్యా, నా బిడ్డ ఎల్లవ్వా,
అల్లుడా మల్లయ్యో, నా బిడ్డ ఎల్లవ్వా,
అల్లుడా యాకయ్యా,
అల్లుడా యాకయ్యో, నేనెళ్ళిపోతానా,
నేనెళ్ళిపోతన్నా, నేనెళ్ళిపోతన్నా, నా బిడ్డ ఏషవ్వా,
నేనెళ్ళిపోతానా, నా బిడ్డ ఏసవ్వా.
ఓ బిడ్డో, ఓ చిన్న బిడ్డ.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.